Mahesh Babu తనయురాలుగా sitara తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ఈమె చిన్న వయసులోనే తన అద్భుతమైన ఫోటోలతో ఎంతో మంది ప్రేక్షకుల మదులను దోచుకుంది. అంతేకాదు, చిన్న వయసులోనే ఒక జ్యువెలరీ బ్రాండ్లో కూడా నటించింది. అలాంటి sitara టాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తుందా అంటే అవునని అంటున్నారు సినీ విశ్లేషకులు. అయితే ఈ విషయంపై sitara కూడా క్లారిటీ ఇవ్వడంతో sitara సినీ ఎంట్రీపై సోషల్ మీడియాలో వైరల్ న్యూస్ చక్కర్లు కొడుతున్నాయి. ఇక అసలు విషయానికి వెళ్తే రీసెంట్గా నమ్రత బర్త్డే జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తన తల్లి బర్త్డే రోజున sitara అభిమానులతో చిట్చాట్ చేసింది. ఇందులో భాగంగా ఒక నెటిజన్ మీరు సినిమాలోకి రావాలని అనుకుంటున్నారా అని ప్రశ్న అడగగా, నాకు సినిమాలన్నా నటనన్నా చాలా ఇంట్రెస్ట్, సినిమాలోకి ఎంట్రీ ఇస్తానని చెప్పింది. అయితే sitara చెప్పిన ఈ విషయాన్ని నెట్టింట వైరల్ చేస్తూ sitara త్వరలో యంగ్ హీరోతో కలిసి రొమాన్స్ చేయబోతుంది, ఆ డైరెక్టర్ దర్శకత్వంలో ఈమె సినీ ఎంట్రీ ఉండబోతుంది అంటూ రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే sitara హీరోయిన్ మెటీరియల్ అని ఇప్పటికీ ఆమెను చూసిన చాలా మంది అభిమానులు అంటూ ఉంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.